ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఈ bhogapuram airport చాలా వరకు ఇప్పుడు చర్చనీయాంశమైంది, మొన్న నుంచి చూస్తున్న చర్చనీయాంశం.
ఎస్,
దీన్ని మరి ఎలా చూడాలంటారు సార్? ఇప్పుడు క్రెడిట్ ఎవరికి?
బాగా చూడాలి, మంచి ఎయిర్పోర్ట్గా చూడాలి. చెప్పండి.
సో ట్రయల్ రన్ జరిగింది, credits
Commercial validation of flight. Yes,
ఇప్పుడు ఇది క్రెడిట్ మాదని కూటమి ప్రభుత్వం, లేదు జగన్ హయాంలో మొత్తం నిర్మించిందంటే తను అని చెప్పేసి వాళ్ళు అసలు ఈ క్రెడిట్ అనేది, క్రెడిట్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి ఏంటి అసలు?
ఇప్పుడు మీరు అందరితో తిట్టిస్తారు నన్ను, ఇప్పుడే చెప్పాను నన్ను ఈ కింద, ఎందుకంటే ఈ పిల్లల్లో ఎక్కువ మంది కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితం విలువ అనేది కొంతమంది తెలిసి ఉంటుంది. వాళ్ళ పెద్దలు నేర్పిన సంస్కారం బట్టి వాళ్ళ కామెంట్స్ ఉంటున్నాయి. మిమ్మల్ని ఎవరిని వాళ్ళ పెద్దలు అంటే వాళ్ళ కుటుంబ గౌరవం కామెంట్లో కనపడతా ఉంటుంది.
అక్కడే తెలిసిపోతుంది సార్ నిజంగా.
వాళ్ళ కుటుంబం, నేను ఇదేంటో వాళ్ళ కుటుంబం నేర్పిందే, వాళ్ళు ఏం తిట్టుకున్నా వాళ్ళు పొగిడినా వాళ్ళ కుటుంబానికే చెందుతుంది.
నిజంగా సార్, అది వాస్తవం.
అబ్సల్యూట్గా మనం చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే ఈ నాయకులు అంటే నేను చూపిస్తాను మీకు, మన దాంట్లో మాట్లాడింది మీకు చూపిస్తాను. ఈ నాయకులు వాళ్ళ కుటుంబాలని వాళ్ళని ఏమనకూడదు, మేము కూడా ఒప్పుకోం అంటే, కానీ వీళ్ళు ఎవరినన్నా తిట్టొచ్చు, వీళ్ళ వీరాభిమానులు.
రైట్.
ఇక అవతల మాట్లాడిన వాళ్ళ యాంకర్లా లేకపోతే మోడరేటర్లు ఎవరో కాదు, ఎవరినైనా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టొచ్చు. ఇలా కాపీరైట్ వీళ్ళు అయ్యే జాగీర్ అనుకుంటున్నారు. డెఫినెట్గా ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ మత పెద్దలకి, వాళ్ళ కుల పెద్దలకి, వాళ్ళ సినిమా హీరోలకి, వాళ్ళ రాజకీయ నాయకులకి చెందుతాయి, మంచైనా చెడైనా. దీంట్లో కింద చేసే కామెంట్స్ అబ్సల్యూట్గా మంది అండర్లైన్ చేస్తున్నాం. ప్రతి కామెంట్, ప్రతి దాంట్లో కామెంట్ మీరు పెట్టండి, మీరు చేసే ఇంటర్వ్యూలో కూడా వాళ్ళకు కనీసం కొంచెం వస్తుంది.
అది మార్పు అనేది
విభేదించమండి, విభేదించమండి. Sir, coming back to the point, భోగాపురంలో ఎందుకని మీకు అన్నానంటే వాస్తవాలు చెప్పినప్పుడు ఇద్దరికీ బాధ ఉంటుంది. bhogapuram airport అనేది యాక్చువల్గా విశాఖపట్నం దానికి ఒక ఎయిర్పోర్ట్ కావాలి. విశాఖపట్నం చాలా రోజులు నీళ్ళలో కూడా మునిగి మాట వాస్తవం. ఎయిర్పోర్ట్ అది విశాఖపట్నం నేవల్ ఎయిర్పోర్ట్, మీకు తెలుసు కదండి. అప్పుడు కోడికత్తి కేసు జరిగిందని ఎందుకు వచ్చింది అది, నేషనల్ ఎన్ఐఏ ఎందుకు వచ్చింది? నేవల్ ఎయిర్పోర్ట్, డిఫెన్స్లో నేవల్ ఎయిర్పోర్ట్ కాబట్టి వచ్చింది ఇది. ఇది సివిలియన్ ఎయిర్పోర్ట్ కాదండి యాక్చువల్గా. నేవల్ బేస్లో అప్పుడు మనకు తిరుగుతున్నాం దిగుతున్నాం కాబట్టి అది దాంట్లో సివిల్ ఏవియేషన్ కింద తీసుకుని ఎక్స్టెండ్ చేశారు. దానికి ఒక ఎయిర్పోర్ట్ అవసరం. Visakhapatnam beautiful wonderful city. My grandfather migrate there 1938 అండి. మాకు ఇల్లు ఉండేది అక్కడ. మా మేనమామ గారు అక్కడే చదువుకున్నారు. మా అమ్మ చిన్నప్పుడు అక్కడ చదువుకుంది, అక్కడి నుంచి మెడ్రాస్ డాక్టర్కి వెళ్ళింది. మా మేనమ్మ గారు చాలా కాలం అక్కడ చేశారు. సరే, కమింగ్ బ్యాక్ టు పాయింట్, మాకు ఈ రెండు రాష్ట్రాల అతిపెద్ద మూవీ థియేటర్స్ విశాఖపట్నం షేర్ ఉండేది, ఇప్పుడు కాదు, ఆయన 4-5 డికేట్స్ బ్యాక్ నుంచి మాట్లాడతాం. సరే, కమింగ్ బ్యాక్ టు సే, దానికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం. దాని మీద భోగాపురం ఎయిర్పోర్ట్ యాక్చువల్గా ముందు కాంటెంప్లేట్ ఎప్పుడో 2010 నుంచి అనుకున్నా సరే 15లో దాన్ని కాంటెంప్లేట్ అయిందండి. 15లోనే కేంద్ర ప్రభుత్వం నుంచి నివేదికలని 16లో అప్రూవల్ వచ్చింది, అంటే ప్రైమ్ ఆఫ్ ఏషియా అప్రూవల్. ఆ రోజు అశోక్ గజపతిరాజు గారు మంత్రిగా ఉన్నారు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్కి 25 మంది లోక్సభ 11 మంది, రాజ్యసభ 36 మంది ఉన్న గాలి మోటార్ల శాఖ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
గాలి మోటార్ అంటే మిగతా అందరికీ అర్థమవుతుందో లేదో, సివిలేషన్ డిపార్ట్మెంట్ అని, సైకిల్ మోటార్, గాలి మోటార్, చాలా మంది గాలి మోటార్ల శాఖ ఒకటి ఇస్తారు.
సిమ్యులేషన్. హ్మ్.
అది వేసుకుని ఆ తర్వాత ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు గాలి మోటార్ల శాఖ ఇచ్చారు. గాలి మోటార్ల శాఖ ఏముంటుంది, ఎయిర్పోర్ట్ కట్టేదేమో ప్రైవేట్ వాళ్ళు, ఉన్న ఎయిర్పోర్ట్లు అంటే ఆదాని గారు గోమై కొట్టి లాక్కుంటున్నారు.
తీసు హ్మ్.
ఉన్న ఒకే ఒక నేషనల్ క్యారియర్ని అమ్మేశారు.
హ్మ్. హ్మ్.
దానికి మంత్రి, సహాయ మంత్రి, దాన్ని bhogapuram airport స్పీడప్ చేస్తారు, వైబిలిటీ గ్యాప్ ఫండ్ మీద. మీ రాష్ట్ర ప్రభుత్వం మిగతా చేసుకుంటుంది. సరే, what ever వాళ్ళ ఎఫర్ట్ 5% ఉండొచ్చు. సరే, coming back to the point అండి, 2016-17 తర్వాత క్లియరెన్స్ తీసుకున్నారు. తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్కి ప్రైమా ఫేషిగా 5,000 నుంచి 5,300 ఎకరాలకు ఫైనలైజేషన్ అయింది.
అవును సార్. ఆ!
ఆ తర్వాత మళ్ళీ దాని తర్వాత 2018 దాన్ని ప్రూవ్ చేసి 2,231, 2,000 సబ్జెక్టు కరెక్షన్ 2,500 ఎకరాల లోపు తీసుకొచ్చారు. ఆ తర్వాత 2000 దాంతో గ్రామ సభలు కూడా పెట్టమన్నారు. గ్రామ సభలు ఇనిషియేట్ అయినాయి. ఈ టైంలో అక్కడ గొడవ జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు రోజు వీడియోలు వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ పక్కన ఎయిర్పోర్టు అంత ఆయన మాటలో అక్కడ ఎయిర్పోర్టు ఉంది 390 ఎకరాలు, ఇంకా 1000 ఎకరాలు అయితే ఉంటే ఇంకోటి అవసరం అనేది మాట మాట్లాడారు. ఆయన కూడా చూసి ఎవరికి రాసి ఇచ్చింది మాట్లాడుతూ ఉంటారు, అబ్సల్యూట్లీ రాంగ్ అండి ఆయన మాట్లాడతాం. కానీ అది రోజు అదే ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. ఆ తర్వాత మనిషి ఇప్పుడు నెంబర్ ఆఫ్ అభిప్రాయాలు ఉండొచ్చు. ఇప్పుడు అక్కడ పొల్యూషన్ మీద కళ్యాణ్ గారు వచ్చారు, తర్వాత నాదేంది ఇంతకుముందు పొల్యూషన్ అని అన్నారు.
హ్మ్.
ఉత్తరారి సనాతనవాదిగా అద్భుతమైన ప్రజాభిమానం గల ఆయన మామూలు వ్యక్తి కాదండి, ఒక సామాజిక శక్తి కాదు, ఒక ఉద్యమం. ఒక ఉద్యమం అంటే అసలు ఆయన ఆయన సీజ్ the ship అని చేసిన ఉద్యమం అనేది అద్భుతమైంది.
హ్మ్.
తర్వాత ఆ రోజు నల్లకల్చ పెట్టుకుని చదువుతా ఆ రోజు ఏదంటే మన చందనం స్మగ్లింగ్ గురించి మాట్లాడినది అద్భుతం. ఆయన వెళ్తా ఉంటే హీరో యుద్ధంలోకి వెళ్తున్నట్టు అనిపించింది నాకు.
ఆయన హీరోనే కదా సార్.
యుద్ధంలోకి డైరెక్ట్గా యుద్ధంలోకి వెళ్తాం అనిపించింది. నిజంగా ఆయన వదిలిపెడితే కనుక వాళ్ళ చైనాని కనుక ఆయన డ్రెస్సెస్ వదిలిపెడితే చైనాని సింగిల్ హ్యాండెడ్గా యుద్ధం చేసే కెపాసిటీ ఉన్న అంత ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
చేసేస్తారు. మరి అంత
నా బాధ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విభజన హామీని తీసుకెళ్ళి తాకట్టు పెట్టారు కేంద్రంతో పాటు మిగతా వాళ్ళతో పాటు నా బాధ.
రైట్ సార్. మీరన్నారు హీరో అని, మీరు చైనాతో కూడా పోరాడతారని. మరి ఆయన నియోజకవర్గంలో అన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఎందుకు ఒక్క చేతితోని చేయట్లేదు సార్?
అది మీరు వారిని అడగాలి. సరే, నేను ఏదో అభిమానం అందుకని మాట్లాడాను. ఒకప్పుడు అభ్యుదయవాదిగా ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా చెప్తారు ఎందుకు మారిపోయారు ఉత్తరారి సనాతన మనువాదిగా, అన్అపాలజెటికల్ మను ఆ సనాతనవాది ఆమెనన్నారు. నాకు అర్థం అవ్వట్లేదు. 5-6 మంది అడిగాను, మా న్యాయ మత క్రిస్టియన్ సంఘాలని, హిందూ మత సంఘాలని, ఏమన్నా ఉత్తర అన్అపాలజెటికల్ ఆర్య సనాతనవాదిని ఆమెనన్నారు.
సనాతన అది.
అంటే పాపం సహించుకాక క్రిస్ చేసి క్రిస్ అన్నట్టు నాకు అర్థం కాదు. నేను 10 సార్లు వీడియో వేసుకుని చూడండి తప్పు. సరే, టాపిక్ డౌట్ అవుతుంది, ఆయన ప్రస్తావన దీంట్లో లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఈ భోగాపురం దాంట్లో ఉన్నప్పుడు 2019 ఫిబ్రవరిలో శంకుస్థాపన చేశారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని.
హ్మ్.
ఎందుకంటే గ్రామ సభలు కూడా అయింది.
ఎలా అవుతుందండి. కానీ మిగతాది ముందుకు కాలేదు. తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్న మనిషి మళ్ళీ తర్వాత మార్చి దాన్ని శంకుస్థాపన చేస్తే మేము విలేజ్ ఇస్తాను లిస్ట్ మీకు.
సార్.
ఎందుకంటే ఆయన హయాంలోనే మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ కానీ కేసులు కానీ ఇవన్నీ కూడా ఆయన హయాంలోనే పరిష్కారం అయిందండి. తర్వాత 2015-18 భూమి గుర్తింపు చేశారు, ఒక ఎఫెక్ట్ జరిగిందండి, నోటిఫికేషన్ ఇష్యూ చేశారు. 2019లో ఒక ఎకరం స్వాధీనం చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
2021-23 మధ్యనే 2209 ఎకరాలు సేకరించారు. ఫ్యాక్ట్ ఇది ఎవరన్నా.
హ్మ్.
అందుకని ప్రాసెసింగు ప్లానింగ్ 2019 లోపు ప్లానింగ్, నోటిఫికేషన్, సర్వే డేట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రకారం జరిగింది. దాంట్లో మీకు అంటే 2019లో గ్రౌండ్ స్వాధీనం కూడా చేసుకోలేదు ప్రాక్టికల్గా.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో మొత్తం రైతులు కూడా కోర్టు కేసులు ఉన్నాయి. రైతులు 2021 నుంచి స్వచ్ఛందంగా అమలు చేస్తున్నారు. 2020లో హైకోర్టులో కోర్టు పిటిషన్స్ కొట్టేసిన తర్వాత R&R rehabilitation resettlement colonies సిద్ధం చేస్తున్నారు పెద్ద ఎత్తున. అది కట్టకుండా జనం ఎలా వెళ్తారండి పరిహారం? అది 1100 ఎకరాలు 2022లో జరిగింది. 2023లో ప్రధాన గ్రామాలన్నింటినీ ఖాళీ చేయించారు. మేజర్ ఫ్యాక్ట్ ఇది, చాలామంది తెలియదు. అధికారంగా మన జిఎంఆర్ ఎయిర్పోర్ట్కి అదే వాళ్ళ సంస్థకి ఇచ్చారు.
హ్మ్.
మొత్తం 7,780 ఎకరాలు అప్పుడు అయింది. ఏదంటే 1100 ఎకరాలు, 1800 ఎకరాలు. మిగతాది మొన్న అయితే 2200 ఎకరాలు అయితే భోగాపురంలో 850 ఎకరాల లోపు, నారాయణపురంలో 500 ఎకరాల లోపు, దుగ్గివలసలో 400, అంటే కుమ్మికోటిపల్లి దాంతో అది ఒకటే దాన్ని మనం తీసుకోలేమండి. పక్కన హ్యామ్లెట్స్ ఉన్నాయి, 4 చిన్న చిన్న హ్యామ్లెట్స్, దాదాపు 360 ఎకరాలు, మొత్తం 2200 ఎకరాలు ఇది చేసి ఆ తర్వాత ఆయనకి ఇవ్వటం జరిగింది.
హ్మ్.
అది ఇప్పుడు ఎయిర్పోర్ట్ అనేది పెద్దగా అనుకోవద్దండి. అది మెయిన్ ఏంటంటే ఎయిర్పోర్ట్లో రన్వే అండి.
హ్మ్. రన్‌వే.
దానిపై కాంక్రీట్ రన్వే వేస్తారు, మిగతా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ ఉంటుంది.
హ్మ్.
మిగతాది మీరు జనం అనుకోవద్దండి, అది పెద్దది. బిల్డింగ్ ఎలా ఉంటుందండి, దాంట్లో కిర్బీలా దాంతో వేసేది, పైన కాంక్రీట్ ఫస్ట్ ఫ్లోర్ వేస్తారు, మిగతా అంతా ఇదే కదండి.
హ్మ్.
సరే అయిపోద్ది కదండి, అది పెద్ద విషయం కాదు.
హ్మ్.
అందువల్ల క్రియేట్ అనేది నాకు అర్థం కాంది. వాళ్ళ డెఫినెట్గా ఇప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు ఓఆర్ఆర్కి ఏదైతే 350 ఫీట్ల వరకు ఏదైతే ఎలినేషన్ చూశారో, ఒక ప్రణాళిక వేశారో చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
నిజం అది. ఆయనే కొంత ముందుకు తీసుకెళ్ళి ఏం చేయాలని మొత్తం అంతా ప్లాన్ చేసి గ్రౌండింగ్ వరకు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు దాన్ని 500 ఫీట్లకు పెంచారు.
హ్మ్. ఓకే. ఆ!
సరే, దాంట్లో లోపాలు జరిగి ఎటు వెళ్ళారు, డ్యాన్స్ చేశారు, దాంట్లో కక్ష తీసుకొని ఆ చర్యలు కూడా ఉన్నాయి, జరగలేదని కాదు. స్థానికంగా రాజకీయ నాయకులు అవసరం మీద కక్ష చేసుకుని చూసుకుంటారు. కానీ దాన్ని రియాలిటీ చేసింది రాజశేఖర రెడ్డి గారు. Hyderabad international airport, can you imagine Hyderabad development without 4 4 4 చెప్తున్నాను. ఒకటి, కృష్ణా నుంచి గోదావరి నుంచి నీటి తరలింపు, కృష్ణా స్టేజ్ 1, స్టేజ్ 2 2004-3 ఎండింగ్లో అయిపోయింది.
అవును సార్.
chalasani srinivas యాదవ్ గారు ఆ రోజు చేసినట్టున్నారు. తర్వాత దాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. తర్వాత మెట్రోని అబ్జెక్ట్ చేశారు చాలామంది. కేసీఆర్ గారికి అయితే నేను అడ్డం కూడా ఏం మా మార్వాడి సోదరులు ఎడుకుంటారు, సుల్తాన్ బజార్ని పెడతారు, ఏమనుకుంటున్నారు? అరే హైదరాబాద్లో మా అసెంబ్లీ కూర్చుని పైకి చూడాలి, హైదరాబాద్ కిందకు ఉండాలా అని వెనకమాల కూడా ఉపయోగించారు. ఆయన అదే ఒప్పుకున్నారు. ఆలస్యమై కొన్ని వేల కోట్ల ఆలస్యమైందని. అవి can you expect imagine Hyderabad without metro ఉండేవాళ్ళ? నేను చెప్పిన ఈ నాలుగు మినహాయించి మూడోది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఆల్రెడీ 2 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, హాకింపేట, తర్వాత బేగంపేట,
బేగంపేట.
మొత్తం దుండిగల్. అది ఎయిర్డ్రోమ్లు అంటే 3 ల్యాండ్, చిన్న పెద్ద ల్యాండ్ అవ్వచ్చు. ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలంటే దాదాపు 5,000, ఈ దేశంలోనే అత్యధిక విస్తీర్ణం కలిగిన ఎయిర్పోర్టు ఈ దేశం మొత్తమే.
రాజ
నెక్స్ట్ ఢిల్లీ అండి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్. దాన్ని ల్యాండ్ అక్విజిషన్ ప్లాన్ చేసి మొత్తం చేసింది చంద్రబాబు నాయుడు గారు. బై that time ల్యాండ్ మొత్తం కూడా ల్యాండ్ దాదాపుగా 90% ల్యాండ్ అక్విజిషన్ చేసింది కూడా ఆయన.
అంటే అప్పుడు గుట్టలు తవ్వుతుంటే
ఆ తర్వాత అక్కడ ఆగి ఉన్నప్పటికీ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, దాన్ని ముందుకు తీసుకెళ్లారు. జిఎం గారితో మాట్లాడి వాళ్ళతో తీసుకొచ్చి దాన్ని ఒక తిరిగి దాన్ని ఎయిర్పోర్ట్ కింద ప్రారంభోత్సవం చేసింది కూడా రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర్ గారు
ఇప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడాం? ఒక అభివృద్ధిని ఒక ముందు స్థానాన్ని తీసుకెళ్లేది కేసీఆర్ గారు. అంతా వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన అదే మెట్రోని సరే బాబు నువ్వు కానీయమని చెప్పి చేసుకున్నారు.
తీసుకొచ్చాను.
చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం ఏదైతుందో ఒక మొక్కగా సాఫ్ట్వేర్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రోసే గారు కంటిన్యూ చేశారు.
కేసీఆర్.
కేటీఆర్ గారు, మీరు కేసీఆర్ గారు అనొచ్చు, బట్ నేను ఫోకస్ చేసేది ఇప్పుడు నీటిపారుదలలో మిషన్ దగ్గర లోపాలు ఉండొచ్చు, కానీ హరీష్ రావు గారి పేరు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మేనేజర్ ఉండొచ్చు, నేను సర్వీస్ చేయలేదు నేను అన్నాం.
ఆ! ఇంటింటికి నాలా అనేది ఇదంతా చేసింది
ఇంటింటికి నాలానే లేదండి, చెరువులు కూడా తెలంగాణకు నేను వెళ్ళండి, నేను ఎన్ని చెరువులు చూపిస్తాను మీకు.
హ్మ్.
లోపాలు జరిగి ఉండొచ్చు, కానీ 60-70% చెరువులు బాగున్నాయంటే ఇద్దరు రెండు స్కీములు కాకతీయ కానీ మిషన్ కాకతీయ కానీ మిషన్ భగీరథ కానీ లోపాలు ఏమన్నా ఎందుకంటానండి అని చెప్పి అలాగే ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు.
మిషన్ మిషన్ భగీరథ. హ్మ్. హ్మ్.
You need to accept. Revanth Reddy గారు is trying his level best and is adding one more fourth city add చేస్తున్నా అన్నారు.
హ్మ్.
సరే, అది ప్రాక్టికాలిటీ గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ bhogapuram airport అంటే సబ్జెక్ట్ ఎక్కడి నుంచి అక్కడికి bhogapuram airport విషయంలో నేనే నన్ను కంపేర్ చేస్తున్నాను. ఇవాళ దాన్ని ఒక ప్రణాళిక కానీ ఇది కానీ చేసింది కానీ ఒక దగ్గర వస్తే ఒక ఎకరం కూడా సమీకరణ అంటే ఇనీషియల్ ఒక రోజు అవ్వదండి, కానీ కోర్టు కేసులు ఇవన్నీ పరిష్కరించి నేను ఇక్కడ అవసరం అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అందా ఆయనే మళ్ళీ దాన్ని మార్పింగ్ చేయడం నేను ఒప్పుకోనండి. అది మీరు వాళ్ళు ఇంకోళ్ళు ఆయన అందా ఆయనే మార్చుకున్నారు, అభిప్రాయం మార్చుకున్న స్టేజ్ లెవెల్లో తీసుకెళ్లారు.
లేదు లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు this is fact అండి, దీన్ని ఎవరు కాదంటారు?
హ్మ్.
ఇవాళ కమిషన్ వ్యాలిడేషన్ ఏదంటే మా గంది మల్లికార్జున గారు అన్నారు, మీ నాన్నగారు నేను ప్రారంభోత్సవం చేసి ఓపెన్ కూడా చేశాను, ఇవాళ మీతో ప్రారంభోత్సవం చేస్తాను, మీతో ఓపెన్ చేసే అవకాశం ఉంటుందని కూడా ఆయన గంది మల్లికార్జునరావు గారు.
మాట్లాడిన మాట వాస్తవం. అందువలన డెఫినెట్గా కొంత ప్రయత్నం ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళటానికి ఆ రోజు ప్రయత్నం చేశారు. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 2024 వరకు ఒక స్టేజ్ దాకా తీసుకెళ్ళి ఆల్రెడీ గ్రౌండ్ చదువుతో పాటు కన్స్ట్రక్షన్ కూడా మొదలైందండి, చేశారు.
Right sir.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇవాళ ఎర్రన్నాయుడు గారు అబ్బాయి గారు ఉన్నారు కదండి, పోలవరం ప్రాజెక్టుని పక్కన పెట్టేసి ఆ ఫ్లైట్లో ఏం జరుగుతుందో తెలియదు పాపం ఆయన ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారు. ఉత్తరాది సనాతనవాది గెలిపారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బొంద పెడతానికి ఆయన కృషి ఆయన చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మాతో పాటు పక్క నుంచి ఏం మాట్లాడారు, ఎంత మైన్స్ గురించి మాట్లాడారు, వాళ్ళంతా ఆకులు తాకడ పెట్టారు లేదో ఆయన అడగండి.